Hi JEE aspirants and parents, welcome back to my channel. ప్రతి ఒక్కరికి కూడా JEE Main ఏప్రిల్ 2025 session సంబంధించిన ఎగ్జామ్స్ అందరికీ అయిపోయినాయి. మరి ఇక ఒక మిగిలింది మాత్రము ఇక నెక్స్ట్ ఏంది, what to do next అనేది మరి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా provisional answer key and response sheets అయితే రావాల్సి ఉంది. మరి ఎన్నెన్ని మార్క్స్ వస్తాయి, మరి ఈ రెస్పాన్స్ షీట్స్ ఎప్పుడు వస్తాయి? ఈ వీడియోలో ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెస్పాన్స్ షీట్స్ ఆన్సర్ కీ రావాలి. మనం we are waiting for the answer key. ఆ ఆన్సర్ కీ దాన్ని బట్టి మనకి ఎన్ని మార్క్స్ వస్తాయి. ఆల్రెడీ స్టూడెంట్స్ కొంతమంది తెలుసు, నాకు 30 క్వశ్చన్ చేశాను సార్, 40 క్వశ్చన్ చేశాను, 50 క్వశ్చన్ చేశాను అంటున్నారు. కానీ మరి అది కాదు. మరి వాళ్ళు JEE ఎన్టీఏ వాళ్ళు ఒక ఆన్సర్ కీ అయితే ఇస్తారు. ఆ answer key provisional answer key, దాన్ని ప్రొవిజనల్ అంటారు. తర్వాత మరి ఛాలెంజెస్ ఉంటాయి, 2-3 డేస్ తర్వాత మళ్ళీ ఛాలెంజెస్ ఉంటాయి. తర్వాత దాని తర్వాత మనకి రిజల్ట్స్ 17వ తారీఖుని, ఏప్రిల్ 17వ తారీఖుని రిజల్ట్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఏప్రిల్ 17వ తారీఖుని రిజల్ట్స్ విత్ ర్యాంక్స్. మీరు జనవరి సెషన్లో కానీ ఏప్రిల్ సెషన్లో కానీ ఎగ్జామినేషన్ రాశారు కదా, దాన్ని బేస్ చేసుకుని ఎక్కడ ఏది మంచి వస్తే దానికి సంబంధించిన ర్యాంక్స్ అయితే వస్తాయి. మరి ఇప్పుడైతే మరి ప్రొవిజనల్ ఆన్సర్కి ఎప్పుడు వస్తుంది, ప్రొవిజనల్ ఆన్సర్కి ఎప్పుడు, రెస్పాన్స్ షీటు ఎప్పుడు వస్తుంది వీడియోలో చూద్దాం. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి జనవరి సెషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఉంది. The display of provisional answer key and recorded response sheet for answer key challenge of joint entrance examination session 1 January. దీనికి ఎప్పుడు ఇచ్చారో ఒకసారి మనం చెక్ చేద్దాం. లాస్ట్ టైం అయితే provisional answer key and response sheet అయితే మనకి డిస్ప్లే రావటం అయితే ఫిబ్రవరి 4వ తారీఖున వచ్చేసింది. మరి ఫిబ్రవరి 4 display provisional answer key and recorded response sheet for answer key challenges JEE session 1 examination ఎప్పుడైంది మనకి? జనవరి 22 ఒకటి అయింది, 23, 24, 28, 29, మొత్తం 10 షిఫ్టుల్లో ఎగ్జామినేషన్ అయింది. 10 అయితే మరి 29 అయితే మనకేం చేశారు వీళ్ళు? The national NTA ఇది అయిపోయింది. 2 the provisional answer key of paper 1 along with question papers recorded responses have been uploaded to the website. For interested candidates, submit the challenges to provisional answer key by paying non-refundable fee of 200 rupees. అయితే మీరు పే చేయాల్సి ఉంది. అసలు ఎన్ని ఎప్పుడు వస్తుంది మనకి ఈ రెస్పాన్స్కి ఎప్పుడు ఉంది? మరి ఆల్రెడీ మనకి ఏమైందంటే ప్రతి ఒక్కరికి 8వ తారీఖు అమ్మ, 8వ తారీఖు అయిపోయింది. దీన్ని బట్టి చూస్తే వీళ్ళు 4వ తారీఖు ఇచ్చారు. మనకి 29 ఎగ్జామినేషన్ అయింది కదా, జనవరి 29 ఎగ్జామినేషన్ అయిపోయింది. 29 ఎగ్జామినేషన్ 30, 31, 31 అయింది. తర్వాత 1 2 3, 1 2 3 4 5 6 అంటే 6 డేస్ తర్వాత. మరి అప్పుడు 6 డేస్ తర్వాత after completion of JEE Main January 6 days తర్వాత మనకి ఆన్సర్ కీస్ వచ్చినాయి. ఇప్పుడు ఎప్పుడు వస్తాయి అంటే మనకి ఇప్పుడు నాకు తెలిసి 8వ తారీఖు కదా, 9, 10, 11, 9th, 10th, 11th, 12th మరియు దీని ఏప్రిల్ 12thని మీకు ఆన్సర్కి ప్రొవిజనల్ ఆన్సర్కి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే సపోజ్ 9th, 10th, 11th, 12th మనకి 13th, 14th, 15th, 16th, 17th, 17th అయితే రిజల్ట్ టైం అమ్మ, గుర్తుపెట్టుకోండి. 17th result time. Suppose result time మనకు 12th ఎందుకని వస్తుంది అనుకో, వీళ్ళు 12th ఇచ్చినప్పుడు వీళ్ళు ఏం చేశారు, 2 డేస్ ఇచ్చాడు టైం. ఇక్కడ నీకు 2 డేస్ ఇవ్వటం అయితే జరిగింది. అంటే 4th, 5th, 6th. ఇక్కడ కూడా ఏంటంటే 12, 13, 14 అంటే 3 రోజులు ఛాలెంజ్ చేయటానికి టైం ఇస్తాడు ఇక్కడ నీకు. Challenge time 12th to 14th to challenge time ఇస్తాడు. తర్వాత ఇక్కడ 2 డేస్ తీసుకుంటాడు మళ్ళీ నీకు. ఇక్కడ 2 డేస్ తీసేసుకుని 17thని రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఆల్రెడీ మరి JOSAAకు సంబంధించిన mentorship ప్రోగ్రామ్ కూడా ఉంది. ప్రతి ఒక్కరు కూడా JOSAAకు సంబంధించిన mentorship ప్రోగ్రామ్ని జాయిన్ అవ్వండి. ఎందుకంటే మీకు సీట్స్ రావాలి కదా. JOSAA మనకి దీనికి మినిమం ఛార్జ్ అయితే తీసుకుంటున్నాం. మినిమం ఛార్జ్ అయితే తీసుకుంటున్నాం. మనకు 12వ తారీఖుని రెస్పాన్స్కి రావుంది. మరి దీనికి మినిమం ఛార్జెస్ మనం ఫీజెస్ అయితే తీసుకోవటం జరుగుతుంది. JOSAAలో only main for advanced 2000 rupees, JEE plus private university 2500 రూపాయలు, ప్లస్ JEE plus AP tgeapcet 3750 రూపాయలు పే చేయండి. దీనికి WhatsApp Number కూడా మనం ఇచ్చాం, దీనికి Message చేయండి. Message చేసిన తర్వాత ఇక్కడ దీనికి అమౌంట్ అయితే పే చేయండి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ అయితే ఈ నెంబర్కి పెట్టేసి, ఇది బ్రీఫ్గా మనం డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాం. ప్రతి ఒక్కరికి కూడా JOSAA కౌన్సిలింగ్ ఇప్పుడు మనది JOSAA టైము, ఎక్కడికి ఏ కాలేజీలో వస్తుంది అని ప్రతి ఒక్క స్టూడెంట్స్కి పేరెంట్స్కి కూడా కొంచెం ఆతృత ఉండటం సహజం అది. ఎందుకంటే మీరు ఇప్పుడు నుంచి హోంవర్క్ చేయాలి, ఆతృత కాదు, ఇప్పుడు నుంచి హోంవర్క్ చేస్తే అసలు ఏ కాలేజీ వస్తుంది, ఎన్ఐటీలో చేర, సో ఎన్ఐటీలో మంచి సీటు రాకపోతే మనం త్రిబుల్ ఐటీలోకి వెళ్ళాలి, త్రిబుల్ ఐటీలో మంచి సీటు రాకపోతే జిఎఫ్టీలోకి రావాలి. ఇలాంటి మంచి మంచి అన్ని విషయాలు నేను చెప్తాను ఇండివిజువల్గా. ఎందుకంటే వీడియోలో ఈ వీడియో అనేది అందరికి ప్రతి ఒక్కళ్ళు చూస్తూ ఉంటారు. అదేవిధంగా మీరు mentorship తీసుకున్నారనుకోండి, నాతో డైరెక్ట్గా మాట్లాడవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది. సార్ నాకు ఈ రిక్వైర్మెంట్ ఉంది, నాకు ఇక్కడ సీటు కావాలి, నాకు ట్రిపుల్ ఐటీలో సీట్ కావాలి, నాకు జిఎఫ్టీలో సీటు కావాలి, ఇలా అన్నీ మీకు పీడిఎఫ్ ఫైల్స్ కూడా ఇవ్వటము జరుగుతుంది. వీళ్ళు ఛాలెంజెస్ కూడా ఇచ్చారు, మనం ఛాలెంజెస్ చేయొచ్చు. ఛాలెంజెస్ అని ఆల్మోస్ట్ ఆల్ ఏంటంటే మనం చేయాల్సిన అవసరం లేదు. ఛాలెంజెస్ పెద్ద కంపెనీ మరి కార్పొరేట్ కాలేజెస్ వాళ్ళే చేసేస్తారమ్మా. ఛాలెంజెస్ అంటే ప్రతి ఒక్కళ్ళు ఛాలెంజెస్ అనవసరం. 200 రూపీస్ మనం మనీ వేస్ట్ చేసుకోవడం అనవసరం. ఎందుకంటే ఎన్టీఏ వాళ్ళు ఇచ్చింది 99% ఆన్సర్స్ మన అన్నీ కరెక్ట్ అవుతాయి ఆల్మోస్ట్ ఆల్. దాని గురించి మనం ఏం కంగారు పడవద్దు. ఛాలెంజ్ చేయాలంటే ప్రతి ఒక్కళ్ళు ఛాలెంజ్ టకా టకా ఛాలెంజ్ ఇచ్చి కొడితే మనం ఆన్సర్ షీట్ ఇస్తారు కదా, ఆన్సర్ షీట్లో 99 పాయింట్ స్టూడెంట్స్ అన్నీ కరెక్టే ఉంటాయి. 1 2 ఏదన్నా ప్రాబ్లం ఉంటే ప్రాబ్లం మొన్న ఆల్రెడీ జనవరి సెషన్లో ఉంది కదా, అట్లా కొన్ని క్వశ్చన్స్కి వాళ్ళే ఇస్తారు. మనం ఏమి దాని గురించి కంగారు పడవచ్చు. మన ఇండియా లెవెల్లో ఎవరో ఒకళ్ళు మరి దాని మీద ఒక కార్పొరేట్ దీని యొక్క మరి JEE Main మరి కోచింగ్ ఇచ్చేవాళ్ళు కానీ దానికి స్టడీ ఇచ్చే కానీ వాళ్ళు ఆటోమేటిక్ ఇస్తారు. మీరు ఎవరు ఛాలెంజ్ చేయాల్సిన అవసరం లేదు, మీరు అంత కష్టపడాల్సిన అవసరం అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు. మరి అదేవిధంగా మరి ఇక్కడ మనకి JOSAAకు సంబంధించిన జిఎఫ్టిఏ ఇన్ఫర్మేషన్ ఉంది, కట్ ఆఫ్స్ ఉన్నాయి, తర్వాత ట్రిపుల్ IT cut offs ఉన్నాయి, తర్వాత ఐఐటి కట్ ఆఫ్స్ ఉన్నాయి, ఎన్ఐటి కట్ ఆఫ్స్ ఉన్నాయి. ఈ కట్ ఆఫ్స్ అన్నీ ఉన్నాయి. మీరు ప్రతి ఒక్కరు ఏంటంటే మన mentorship జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే ఈ పీడిఎఫ్ ఫైల్స్ ఎక్కడెక్కడ సార్ ఎక్కడెక్కడ వస్తుంది మొత్తం డేటా మొత్తం మన దగ్గర ఉంది. ప్రతి ఒక్కరు ఎక్కడ సీటు వచ్చేది కూడా జల్లెడ పడదాం, మనం అందరం కలిసి హోంవర్క్ చేద్దాం. ప్రతి స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ నాతో ఇంటరాక్ట్ అయినట్టయితే నేను హోంవర్క్ పెట్టి ఎక్కడ రావచ్చు, ఇది రావచ్చు, అది రావచ్చు అని చెప్తాను. All the best student. మరి మనము 12వ తారీఖు శనివారం కానీ ఆదివారం కానీ ఈ రెండు ప్రాంతాల్లో మరి ఆన్సర్కి, Provisional Answer Key and response sheet వచ్చే అవకాశం. Thank you, bye.